అందరికీ నమస్కారం అండి. Trimukha సినిమా మీ ఈవెంట్కి వచ్చిన మీ అందరికీ హార్దిక స్వాగతం. మీ మీడియా ఆ బేస్ మార్చమండి మీ అందరికీ,
ఇప్పుడు మీరు యాక్టర్.
నిజంగా మీ అందరికీ చాలా చాలా ఇప్పుడు ఏంటి ముందు మీతోనే పని ఉంది. మీరు అందరూ అనుకుని మనం ఈ సినిమాని ముందుకు తీసుకెళ్ళాలి. ముఖ్యంగా ఫస్ట్ నేను యోగేష్ నుంచి స్టార్ట్ చేస్తాను. సినిమా తీయడం వేరు, సినిమాని జనం మధ్యకి పంపించడం వేరు, థియేటర్ వరకు తీసుకెళ్ళటం వేరు. దానికి ఎంత కష్టపడుతున్నానో నేను చూస్తున్నాను యోగేష్ని. అమెరికాలో తన ఉద్యోగం చాలా మంచి జాబ్ చేస్తూ కూడా సినిమా మీద ఉన్న ఇష్టంతో వచ్చి ఈ సినిమాని ఎలా అయినా సరే జనం మధ్యకి తీసుకెళ్ళాలని అహర్నిశలు కృషి చేస్తున్నాడు. మనం టూర్ కూడా చేసాం, తర్వాత ఇప్పుడు మళ్ళీ మీ మధ్యకి తీసుకొస్తున్నాడు. త్వరలో మీ ముందుకు వస్తుంది త్రిముఖ. చాలా మంచి సినిమా అండి. ఎందుకంటే స్క్రీన్ ప్లే బేస్డ్ సినిమాలు చాలా తక్కువగా వస్తూ ఉంటాయి. ఈ సినిమా ఖచ్చితంగా స్క్రీన్ ప్లేతో నడిచే సినిమా. ఇంట్రెస్టింగ్ కంటెంట్, కథ చాలా అద్భుతంగా మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తూ రన్ మీతో అంటే మీరు ప్రయాణం చేస్తారు సినిమాతో. అలాంటి కంటెంట్ని తీసుకున్నారు డైరెక్టర్ రాజేష్ నాయుడు గారు. Wish you all the best sir మీకు కూడా. అలాగే హీరోయిన్, వీళ్ళందరూ ఏంటంటే నేనేమంటున్నా, మీ సినిమాకి అన్నీ సెట్ చేశారు, కరెక్ట్గా అన్నీ సెట్ అయినాయి, యాక్టర్స్ కానీ అన్నీ కూడా. ఇక ఈ సినిమాలో నేను నా పాత్ర అంటే ఎప్పుడు చాలాసార్లు చెప్తూ ఉంటాను, పోస్టర్లో లేను కానీ సినిమాలో ఉంటానండి, బాగానే కనిపిస్తా. మంచి క్యారెక్టర్ ఇచ్చారు. అది లోపల అంటే వెనకున్నాం, కనపడి నీ నాలుగో చిత్రమేరా అని మంచి వేషం ఇచ్చారండి.
దాచాం, లోపల దాచాం.
చాలా thanks director గారికి, చాలా మంచి క్యారెక్టర్. అండ్ షకలక శంకర్ గారు, ఇంకా మిగతా ఆర్టిస్టులు అందరూ చాలా సపోర్ట్ చేసి చేశారు. శంకర్ ప్రమోషన్స్ కూడా వచ్చాడు. అండ్ ఇప్పుడు ప్రవీణ్ గారు, ఆయన నిజంగా ఆయన ప్రమోషన్కి వచ్చారు, చాలా చాలా హ్యాపీ. ఎందుకంటే ఏ సినిమానైనా మనం ముందుకు తీసుకెళ్ళాలంటే హీరో హీరోయిన్లు కాదు, మేము కూడా ఉంటాం సినిమాని ముందుకు తీసుకెళ్ళడానికి, కానీ యాక్టర్స్ అందరూ రావాలి. నిజంగా మనస్ఫూర్తిగా thank you Praveen, thank you so much, thank you. And మన హీరో యోగేష్ గురించి చెప్పాను కదండి, తను ఫస్ట్ సినిమా అయినా కూడా పర్ఫార్మెన్స్ వైజ్ మీకు ఎక్కడా కూడా తన ఫస్ట్ సినిమాలో ఉండదు, పర్ఫార్మెన్స్ చాలా చాలా బాగా చేశాడు. అండ్ ఈ సినిమాని మనందరం మన భుజం మీద తీసుకుని ముందుకు వెళ్ళాలి కాబట్టి అది నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ టీం అందరికీ all the best. And Trimukha cinema మీ అందరినీ ఖచ్చితంగా ఎంటర్టైన్ చేస్తుందని నమ్ముతూ thank you so much, thanks a lot అండి.
Thank you.
ఇందాక మన సురేష్ గారు అన్నట్టు మీ చేతుల్లోనే ఎక్కువ ఉంది సినిమా. ఎందుకంటే యోగేష్ పాపం అక్కడ పెద్ద మంచి జాబ్ వదులుకుని వచ్చాడు. ఫస్ట్ సినిమా డెబ్యూటెంట్ కాబట్టి తన మొహం ఈ సినిమాతో బాగా అలవాటు అవ్వాలి. ఈ సినిమాని బాగా మీరు ముందుకు తీసుకెళ్ళాలి. అలాగే మరి రాజేష్ కూడా ఫస్ట్ సినిమాని కాబట్టి మీ సపోర్ట్ పూర్తిగా కావాలి, పూర్తి సహకారం కావాలి. అలాగే సినిమా ఎందుకు చూడాలి అంటే మంచి సినిమా కాబట్టి చూడాలి గ్యారంటీగా. మీకు ఓ పాయింట్ ఆఫ్ టైం వరకు ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. అక్కడ నుంచి థ్రిల్లర్ థ్రిల్లింగ్ ఎలిమెంట్స్ తోటి సినిమా ఇదవుతుంది. అంటే కొన్ని ఎక్స్పెక్ట్ చేయని క్యారెక్టర్స్ ఉంటాయి. ఉదాహరణకు మన జెమినీ సురేష్ గారి లాగా ఆయన ఎందుకు వేయలేదని నేను అడిగితే డైరెక్టర్ సమాధానం చెప్పలేదు, కానీ సర్ప్రైజ్ ఎలిమెంట్గానే వాడారు ఆయన్ని. ఆయన ఉన్నంతసేపు కూడా ఆయన ఉన్నంతసేపు కూడా మనకు నవ్వు రాదు, భయం వేస్తుంది, అంత అలాంటి క్యారెక్టర్ అయింది. ఈసారి నవ్వించలేదు కదండి మీరు, సీరియస్ క్యారెక్టర్ చేశారు సురేష్ గారు. అంటే మంచి క్యారెక్టర్ చేసిన అంటున్నారు కానీ ఆయన చేస్తే ఆటోమేటిక్గా మంచి క్యారెక్టర్ అయిపోద్దండి అది. కాకపోతే మా యోగి, నేను నేను ఎక్కువ రోజులు పనిచేశాను, నాదంతా హీరో కాంబినేషనే. అలాగే నాతో పాటు షకలక శంకర్ చేసాడు, హీరోయిన్ ఆకృతి, ఆవిడ ఈరోజు రాలేదు. ఒక రకంగా బ్యాడ్ ఏంటంటే మన సినిమాలో సాహితీ గారితో పాటు యాక్ట్ చేసే అవకాశం ఈ సినిమాలో నాకు దక్కలేదు, అదొకటి చిన్న అసంతృప్తి ఉంది. బట్ మేము మేము చేసిన సీన్లన్నీ ఫుల్ ఎంటర్టైన్మెంట్ సీన్లండి. అక్కడ తను ఏదైనా మా మధ్యలో కోఆర్డినేషన్ కోసం ఏదైనా ఇలా చేద్దాం అలా చేద్దాం అన్నా యోగి పాపం అంటే నేను హీరోని నాకు చెప్ప ఏమీ లేకుండా నీట్గా మేమందరం మా కోఆర్డినేషన్ చాలా బాగుంది. ఆ సీన్లన్నీ మిమ్మల్ని ఖచ్చితంగా నవ్విస్తాయి. ముప్పై తారీఖు అందరూ థియేటర్కి వచ్చి సినిమా చూడండి. తర్వాత ఇంకొక ఇరవై ఎనిమిది రోజుల తర్వాత ఓటీటీలో వస్తుంది, అక్కడ మళ్ళీ ఇంట్లో రిలాక్స్డ్గా చూడండి.
కి చాలా హెల్ప్ చేశారు ఇప్పటి వరకు. అండ్ ఈ ఈ వన్ వీక్ కూడా మీ హెల్ప్ చాలా అవసరం మాకు. మీరు ఎంత బాగా ప్రమోట్ చేస్తే మా మూవీ అంత బాగా ఆడుతుంది. సో యా, మీడియా వాళ్ళు హెల్ప్ చేస్తారని కోరుకుంటున్నా. అండ్ మూవీ it's మీరు ట్రైలర్ చూసుంటారు, థ్రిల్లర్, థ్రిల్లింగ్ ఎలిమెంట్స్ ఉంటాయి, కామెడీ ఉంటుంది అండ్ హ్యూజ్ కాస్టింగ్ ఉంది, మొత్తం అందరు known faces. And Yogesh debutant అయినా లైక్ మనకి అలా అనిపించదు అనమాట. యాక్టింగ్ ఎప్పటి నుంచో అలవాటు ఉంది, దీని ఫస్ట్ ఫిలిం లాగా అనిపించదు. అండ్ రాజేష్ గారు కూడా ఇది ఫస్ట్ మూవీ, బట్ మీరు ట్రైలర్ చూసుంటే అసలు ఫస్ట్ మూవీ డైరెక్ట్ చేసినట్టు అనిపించదు. సో బేసికలీ నాది ఇందులో ఒక ఇంపార్టెంట్ క్యారెక్టర్ I అంటే ఓకే, <laughs> సో ఇంపార్టెంట్ క్యారెక్టర్ అండి, మూవీ చూసాక అర్థమవుతుంది. అండ్ ఒక మంచి హిట్ చేస్తారని.